జగదీశ్వరి ఇంటికి కొంతమంది గెస్ట్లు వస్తారు. ఇక వాళ్ళతో అందరూ కూడా సరదాగా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, రఘురామ్ గారికి ఇప్పుడు ఎలా ఉందండి, నయమైందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జగదీశ్వరి అయితే నయమయ్యి అవునట్టు ఉందండి, పర్వాలేదు ప్రస్తుతానికి అని చెప్పి జగదీశ్వరి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆమె ఎలా అంటూ ఉంటుంది, మీరు అతని అతన్ని యాక్సిడెంట్ చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టకండి, ఎందుకంటే వాళ్ళు కావాలనే చేశారంట కదండి, కావాలని చేసిన వాళ్ళని ని అస్సలే ఊరికే వదిలేయకూడదు, మీరు అస్సలు వాళ్ళని వదలకన్నా పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి అని చెప్పి ఆమె అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే, ఏంటి అన్నయ్యని కావాలనే ఎవరో యాక్సిడెంట్ చేశారా, ఎవరది నాకు తెలియాల్సిందే, అలా చేసిన వాళ్ళని ఎలా వదిలేస్తావు వదిన నువ్వు, అస్సలు వదిలేయకు అంటూ శ్యామల చాలా సీరియస్ అవుతుంది. అది చూసి చంద్రకళ, జగదీశ్వరి, విరాట్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జగదీశ్వరితో శ్యామల ఇలా అంటూ ఉంటుంది, అసలు అలా చేసింది ఎవరో నాకు ఎప్పటికీ అర్థమవుతుంది వదిన, అది ఎవరంటే వరదరాజులే కదా అని చెప్పి అంటుంది. అది వినగానే చంద్రకళ, జగదీశ్వరి, విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల ఇలా అంటూ ఉంటుంది, ఏంటి వదిన ఆ దుర్మార్గుడికి ఇంకా మన మీద పగ చల్లారలేదా, ఆ దుర్మార్గుడు ఇంకా నిన్ను వదలలేదా, ఎందుకు వదిన ఇలా నిన్ను పట్టి పీడిస్తున్నాడు, ఆ దుర్మార్గుడికి నువ్వెందుకు నువ్వు నువ్వంటే ఎందుకు అంత కోపం, ఆ దుర్మార్గుడిని నేను ఊరికే వదిలిపెట్టడం వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయి భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్యామల అయితే, ఏంటమ్మా చంద్రకళ నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు, అయినా నీ తండ్రి తల్లిదండ్రులేమి అలాంటి వాళ్ళు కాదు కదా, నీ తల్లిదండ్రులు అలాంటి వాళ్ళు కానప్పుడు నువ్వెందుకు బాధపడుతున్నావు, వదిన వాళ్ళ అన్నయ్య అంటూ ఒకడు ఉన్నాడులే, వాడు ఒక దుర్మార్గుడు, ఒక రాక్షసుడు, నరరూప రాక్షసుడు, వాడిని ఎలాగైనా సరే నేను ఊరికే వదిలిపెట్టను, మా అన్నయ్యకి ఇలా జరిగేలా చేస్తాడా, నేను ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఉంటుంది. అది వినగానే చంద్రకళ భయపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శాలిని అయితే, ఏంటి చంద్రకళ ఫ్యామిలీ అంటే అత్తయ్యకి పడదా, ఇప్పుడు నేను ఏం చేస్తానో చూస్తూ ఉండే చంద్రకళ అంటూ శాలిని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే శ్యామల మాటలకు భయపడుతూ తనైతే కంగారు పడుతూ ఉంటుంది. శ్యామల మాత్రం నేను ఆ వరదరాజుల్ని ఊరికే వదిలిపెట్టను వదిన, వరదరాజులకి ఎలాగైనా సరే బుద్ధి వచ్చేలా చేస్తానని చెప్పి శ్యామల అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు జగదీశ్వరి, విరాట్ అయితే మౌనంగా చూస్తూ ఉంటారు. ఏ ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే భయపడుతూ ఉంటుంది. నే నేను చ నాకు వరదరాజులు పెదనాన్న అవుతాడంటే శ్యామల అత్తయ్య ఏం చేస్తారో ఏంటో అని చెప్పి కంగారు పడుతుంది. Please subscribe.